హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న మనం చాబీ తీసుకెళ్తున్నా అని చెప్పేసి ఒక వీడియో చేసినా కదా, అది చాబీ ప్రాబ్లం కాదు. ఏమైందంటే బేరింగ్ మొత్తం కొట్టేసింది. ఎట్లా అంటే నేను చూపిస్తాను చూడండి, మీకే తెలుస్తుంది, చూసిన తర్వాత అర్థమవుతుంది అనమాట. ఇక అని చెప్పేసి మొత్తం అన్నీ తీసుకొని ఇక్కడికైతే వచ్చేసిన. ఇప్పుడు దాన్ని మనం ఆల్ట్రేషన్ చేసుకొని తీసుకుపోయి మళ్ళీ ఫిట్టింగ్ చేయాలి. ఈ బేరింగ్ చూసిర్రు కదా ఎంత ప్లే వచ్చేసిందో. ఈ బేరింగ్ ప్లే వచ్చి లోపల చిన్న కట్టు, ఆ కట్టు ఉంది కదా పైన కట్టు, అది అరిగిపోయి దాంట్లోని రజన మన పంపులోకి వెళ్ళి లోపల సాఫ్ట్ అయితే కొట్టేసింది. మీకు చూపిస్తా సాఫ్ట్. ఇదే సాఫ్ట్ అనమాట. మనకి సేమ్ క్రాంక్ సాఫ్ట్ ఎట్లా ఉంటుందో ఇది కూడా అట్లానే ఉంటుంది. చూసిర్రు కదా మొత్తం ఎట్లా గీతలు పడిపోయిందో. ఇది ఇది పనిచేయదు, మళ్ళీ కొత్త తీసుకోవాలి. అట్లానే పిస్టాన్స్ ఇవన్నీ అన్నీ మొత్తం లోపల పంపులో వచ్చే అన్నీ కొత్తవి వస్తాయి అనమాట. ఒక హబ్బు మాత్రమే, హౌసింగ్ మాత్రమే పాతది ఉంటుంది, మిగిలినవన్నీ కొత్తవి ఉంటాయి అనమాట. ఇంకా నేను ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. ఇక ఇవి ఇత్తడి ఉన్నాయి కదా, ఇవి అరిగిపోయి కొట్టేసినాయి అనమాట. ఇది మెయిన్. ఇవి లేకపోతే మన పంపుకి అతుక్కొని ఉంటాయి అనమాట. ఇవి వీటి మీదే వీటి మీదే రన్ అవుతూ ఉంటుంది మన ఇది ఇది ఈ ఈ బేరి ఇది ఈ సాఫ్ట్ క్రాంక్ సాఫ్ట్ దీని మీదే రన్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక అది మొత్తం గీతలు పడిపోయి కొట్టేసింది. ఇవి ఈ స్ప్రింగులు ఇవన్నీ మొత్తం కొత్తవి వచ్చేస్తాయి. ఇక మొత్తం ఆల్మోస్ట్ కొత్త పంపే అనమాట. మళ్ళీ పంపు చేసి సైడ్కి తీసుకుపోతా. సరే మరి ఉంటా, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.